రేపటి రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు హిందూపురం అసెంబ్లీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయనున్నట్లు పరిపూర్ణానంద స్వామి వెల్లడించారు. హిందూపురంలో తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత నెల రోజులుగా తన సీట్లపై క్లారిటీ ఇవ్వకుండా ఉండటంతోనూ తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో స్వామి పరిపూర్ణానంద స్వామి రేపటి రోజు వివిధ దేవాలయాల్లో ప్రత్యేక పూజల అనంతరం అసెంబ్లీ అభ్యర్థిగా తాను నామినేషన్ వేస్తున్నట్టు వెల్లడించారు. తనకు పార్టీ తరపున టికెట్ రాకపోయినప్పటికీ స్వతంత్ర అభ్యర్థిగా గతంలో వెల్లడించినట్టు పోటీ చేస్తున్నామని అన్నారు. తనకు ఎలాంటి పదవులు అవసరం లేదన్నారు. తాను ఇచ్చిన మాటను తప్పితే కాషాయానికి విలువ ఉండదన్నారు.
ఎంతవరకు నేను చేరగలను అంతవరకు చేరే ప్రయత్నం. నా రెండు కాళ్ళు ఎండనక వాననక నేను తిరుగుతాను. ఖచ్చితంగా నా యొక్క అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరితో పంచుకుంటాను. నాకు తెలిసి పెద్ద ఎత్తున మహిళలు కానీ యువత కానీ నా వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారని నా మనస్సు చెప్తుంది. అందులో మా అమ్మ ఆశీస్సులు నాకున్నాయి, నా తల్లి యొక్క ఆశీస్సులు ఉన్నాయి. మా అమ్మ ఒక మాట చెప్పిందంటే ఇప్పటి వరకు నేను రెండు అలా చేశాను, మూడోది నా అడుగు వేస్తున్నాను. కాబట్టి తప్పకుండా ఇది ఎవరి మీదనో ఆరాటంతోటో పోరాటంతోటో నేను చేయట్లేదు, నేను దీన్ని ఒక యుద్ధం అనుకో. కాబట్టి నేను ఎప్పుడు అనుకుంటుంటాను, ఇక్కడ హిందూపురం ప్రజలు ఈసారి ఫ్యాన్కి వేస్తే అది బెంగళూరులో తిరగచ్చు, సైకిల్కి వేస్తే అది హైదరాబాద్లో తిరుగుతుంది, కానీ నాకు రాబోయే గుర్తుకు వేస్తే హిందూపురం నాతో నీకేం బంధంతో పని లేదు, నువ్వు వెళ్ళంటారు. కాబట్టి కన్న తల్లి నన్ను అలా ఆశీస్సులు ఇచ్చి నన్ను పంపింది అని అంటే నాకు అంతకంటే ఏం కావాలి. కాబట్టి నేను స్పష్టంగా ఉన్నాను, నా ఆలోచనలో మార్పు లేదు, నా వైఖరిలో మార్పు ఉండదు. అయినా ఇరవయో తేదీ వరకు సమయం ఉంది. నేను అందుకే నేను ఎందుకు వెళ్ళానంటే, మహాభారతంలో అంటారు కదా, అయినను హస్తినకు పోయి రావాలి అని. అయినా వెళ్ళొచ్చాను నేను. కానీ నాకు అక్కడ సుముఖంగా కనపడినప్పుడు, ఆ ఆ వాతావరణం నాకు కనపడినప్పుడు నా అభిప్రాయాన్ని కూడా నేను తేట తెల్లంగా చెప్పడం జరిగింది.
స్వామి, ఏ పార్టీ స్వామి మీకు మాట తప్పిండేది? ఏ పార్టీ మాట తప్పింది?
ఏ పార్టీ అనంటే నాకు చంద్రబాబు గారు స్వయంగా నాకు చెప్పారు, మీ అభ్యర్థిత్వాన్ని అందరూ ఇష్టపడతారు, మంచిదే, కానీ అక్కడ వాతావరణం ఏంటంటే ముస్లింల యొక్క ప్రభావం తెలుగుదేశం మీద అది నెగిటివ్గా చూపిస్తుంది అనేటువంటిది మాకిద్దరు ముగ్గురు యొక్క ఫీడ్బ్యాక్ ఉంది, దాన్ని ఆలోచించి మీకు ఏ విషయం చెప్తాము అని అన్నారు. అంటే ఆయన రెగ్యులర్గా చెప్పేది will work out అని అన్నారు, ఆ భాషలోనే చెప్పారు. నేను చెప్పాను, నాకేదో మీరు త్వరగా చెప్పండి అనేది.
కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేతులు ఏం లేదు. మీరు చూస్తున్నారు అనపర్తి విషయంలోనే ఇటు మార్చి అటు మార్చి టీడీపీ వ్యక్తిని అక్కడికి పంపించి అక్కడి నుంచి నడిపించాలి. కాబట్టి ఈరోజు జరిగే వాతావరణం అంతా కూడా ఒక పురంధేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ మధ్యలోనే అన్నీ జరుగుతూ ఉన్నాయి. మోడీ గారికి, అమిత్ షా గారికి వాళ్ళకి దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళ సమస్యల్లో వాళ్ళు తిరుగుతున్నారు, కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా వాళ్ళిద్దరే కాబట్టి వాళ్ళిద్దరినీ మనం ఏం అడుగుతున్నా మీ పేరు ప్రపోజల్లో పెట్టాము, మీ పేరు చెప్పాము, వాళ్ళు ఒప్పుకోలేదు, కొంత దీనికి కారణం అది కాదు ఏవో చెప్పుకుంటూ వాయిదా వేస్తూ వచ్చారు. కాబట్టి నేను కూడా ఎప్పుడు ఏమి ఇప్పటికి కూడా నేను ఎవరినీ విమర్శించట్లేదు. ఎందుకంటే పార్టీలు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నేను సీటు కోసం నేను అడిగాను, అది వాళ్ళు ఇష్టమైతే ఇస్తారు, ఇష్టం లేకపోతే ఇవ్వరు. కానీ ఇండిపెండెంట్గా పోటీ చేయాలా లేదా అనేది అది నా ఇష్టం, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. నేను ఇక్కడ మీ అందరితో కదులుతూ నడుస్తూ నా భావాలు మీకు వ్యక్తపరిచాను. మీరందరూ కూడా వేయండి, మేమందరం ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామని అన్నారు. కాబట్టి తప్పకుండా నేను వేస్తున్నాను.
మీరు నిన్న చంద్రబాబు నాయుడుతో కలిస్తే మీరు టీడీపీలోకి పోతున్నారని ప్రచారం జరిగింది సార్.
అంటే ఇప్పుడు నేను.